క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోయిందండి. మనం ఇంకా ఫ్రై చేసుకున్నటువంటి కిస్మిస్ జీడిపప్పు అయితే మనం క్యారెట్ హల్వాలో అయితే వేసేద్దాం. ఇది లాస్ట్ స్టేజ్లో ఉన్నట్టు అనమాట. ఇంకొంచెం సేపు ఉంచుకొని మనం అయితే దింపేసుకుందాం. ఇది చల్లగా అయిన తర్వాత దగ్గరకు అవుతుంది. చూడండి ఒకసారి ఎట్లా ఉందో. క్యారెట్ హల్వా అరోమా ఈ విధంగా ఉంటుంది అనమాట. సూపర్ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, ఒకసారి అయితే ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చల్లగా అయితే మనకు దగ్గర పడుతుంది అనమాట హల్వా. ఈరోజు మా ఇంట్లో అయితే చికెన్ కర్రీ అండి. మా ఆయన మార్నింగ్ వెళ్ళి చికెన్ తీసుకొచ్చిండు. చాలా రోజుల తర్వాత తింటున్నాం అనమాట. ఇదిగోండి, ఖచ్చితంగా లెగ్ పీస్ తీసుకురా అంటే మా ఆయన అయితే లెగ్ పీస్ తీసుకొచ్చిండు. ఇంకైతే ఇప్పుడు కర్రీ చేయాలి. మంచిగా మనం మ్యాగ్నేట్ చేసుకోవాలన్నమాట. ఉప్పు, కారం, పసుపు, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకొని మంచిగా ముక్కకు పట్టేటట్టు మంచిగా మ్యాగ్నేట్ చేసి అయితే ఒక 10 మినిట్స్ పక్కకు పెట్టేసుకుంటే చాలు. ముక్కకైతే బాగా పడుతుంది అనమాట ఉప్పు కారం అనేది. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి తాలింపులో అయితే ఇప్పుడు మనం మంచిగా మ్యాగ్నేట్ చేసుకున్నటువంటి చికెన్ అయితే వేసేసుకొని కలిపేసుకుందాము. సూపర్ టేస్టీగా ఉండే చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అవుతుంది అనమాట. దీనికి కాంబినేషన్ ఈరోజు నేను ఆయిల్ రైస్ అంటే బగారా రైస్ అయితే చేస్తున్నాను. ఓకేనా? ఇదిగోండి మన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీకు ఇప్పుడు లెగ్ పీస్ చూపిస్తాను చూడండి. లెగ్ పీస్ ఈ విధంగా ఉంది అని అంటే ఆల్మోస్ట్ కుక్ అయిపోయినట్టే, 95% కుక్ అయినట్టే. ఓకేనా ఫ్రెండ్స్? మన బగారా రైస్లోకి నేను కొత్తిమీర పుదీనా అయితే వేసేస్తున్నాను అనమాట తాలింపులో. కొంచెం మగ్గిన తర్వాత మనము దీంట్లో కొంచెం ధనియాల పొడి వేసుకుంటే మనకు కలర్ అనేది వస్తుంది అనమాట. బగారా వైట్ రైస్ కాకుండా బగారా రైస్ కలర్ అయితే వస్తుంది. ఇదిగోండి నీళ్ళు అనేవి తెల్లుతున్నాయి. ఇప్పుడు మనం రైస్ అయితే వేసేసుకోవాలి, కొంచెం కొంచెంగా మీద పడకుండా రైస్ అయితే వేసేసుకుందాం. ఇదిగోండి మన తెలంగాణ స్పెషల్ బగారా
టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉందండి అసలు నిజంగా.
కలర్స్ చూడండి, కలర్స్ మీద అట్లా ఉండి దగ్గర ఉండి 2 3 4.
1 2 3 4 3 3 3 ఇచ్చాను.
Okay, hi friends, welcome back to my channel Smily Banu Vlogs.
hi friends, ఇప్పుడు మీరు ట్రైపాడ్ నుంచి చూస్తున్నారు.
నేను ఈరోజు కొత్త ట్రైప్యాడ్ అయితే సెట్ చేసినామండి. మా బాబుతో చేయించిన అనమాట. నాకు అంత సీన్ లేదు, వాడు చేసిండు. నేను వెనక లైటింగ్ రింగ్ లైట్ పెట్టుకొని మరీ నేనైతే ఇప్పుడు వీడియో అయితే షూట్ చేస్తున్నా. క్లారిటీ అయితే ఎట్లా వచ్చిందో చెప్పండి. నాకు తెలిసి అయితే నేను చాలా హ్యాపీగా ఉన్నా. ఈసారి ఎన్ని ఒక 3 కంప్లీట్గా 3 పాడైపోయినాయి, ఇది 4th one అనమాట. ఇంకా ఇది ఎట్లా నాకు సపోర్ట్ చేస్తుందంటే చాలా స్ట్రాంగ్ ఉంది. నేను ఇది మీషోలో తీసుకున్నా. మీకు ఆల్రెడీ కావాలంటే నేను లింక్ పెడతాను, మీకు కావాలంటే తీసుకోండి. మీషోలో తీసుకున్నా, చాలా తక్కువ ప్రైస్కి తీసుకున్నా, ఆఫర్లో తీసుకున్నాను అనమాట. 70% ఆఫ్లో తీసుకున్నా. చాలా చాలా సాటిస్ఫై అండి, చాలా క్లియర్గా ఉంది, నాకైతే మస్తు అనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు నుంచి నా కొత్త ట్రై వెళ్ళిన నేను వీడియోస్ తీస్తా. మా బాబుకి అయితే thank you.
వద్దంట, పప్పీస్ అంటే వద్దంట మా వాడికి. ఓకే లేండి ఫ్రెండ్స్, వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకేనా, వ్లాగ్ అనేది కంటిన్యూ చూస్తున్నానండి.
Bye friends.
ఇంకా ఈరోజు మార్నింగ్ నుంచి అంటే 2 డేస్ అయిందనమాట ట్రైప్యాడ్ వచ్చి. మార్నింగ్ నుంచి ఇంకా దాన్ని సెట్ చేసే పనిలో అయితే మేము నిమగ్నమై ఉన్నాం. నేను లేచినప్పటి నుంచి బ్రష్ కూడా చేయకుండా ఫస్ట్ అయితే ట్రైప్యాడ్ ఈరోజు ఎట్లయినా సెట్ చేసుకోవాలి, అన్ని ట్రైప్యాడ్ లాగా కాకుండా ఇదన్నా మంచిగా వస్తుందా రాదా అని చాలా టెన్షన్తో అయితే నేను ఈరోజు ట్రైప్యాడ్ అయితే రెడీ చేసుకుంటున్నామండి. నేను మా బాబు ఇద్దరం కలిసి. మ్యాక్సిమం ఏవైనా ఎలక్ట్రానిక్ గూడ్స్ ఏమన్నా నేను బుక్ చేస్తే ఫస్ట్ మా బాబుతోనే నేను సెట్ చేపిస్తాను అనమాట. ఎందుకంటే నిజంగా చెప్పాలంటే వాడుకున్నంత మైండ్ నాకైతే లేదండి. మా బాబు అయితే కొంచెం చూసి అన్నీ కరెక్ట్గా వాడు యూట్యూబ్లో కానీ వేరే ఇంకేదన్నా దాంట్లో అంటే గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ చూసి మంచిగా సెట్ చేస్తాడు. నాకు నిజంగా రాదు. ఒకవేళ నేను చేయడానికి వెళ్ళినా కానీ ఏదన్నా ఒకటి అయింది అనుకోండి, మా బాబు అయితే నీకు అసలు రానే రాదు, నువ్వు ఎందుకు చేస్తావమ్మా అని చెప్పేసి ఒకటే మాట డైరెక్ట్గా చెప్పేశాడు. ఇంకా మొత్తానికైతే మేము ఈరోజు అయితే ట్రైప్యాడ్ అయితే రెడీ చేసేసుకున్నాం. చూడండి, 3 కలర్స్లో ట్రైప్యాడ్ వచ్చింది, చాలా తక్కువ రేటుకి వచ్చింది.
ఫ్రెండ్స్ నాకైతే మస్తు హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఏదో సాధించిన ఫీలింగ్ అయితే ఉంది, మస్తు అనిపిస్తుంది నాకైతే ఈరోజు నా కొత్త ట్రైప్యాడ్ లైటింగ్. మొత్తానికైతే ఇన్ని రోజులకి నా కళ నెరవేరింది అనమాట మా బాబు సహాయ సహకారాలతో. ఓకేనా,
ట్రైప్యాడ్ సెట్ అయిపోయిన తర్వాత నేనైతే ఇక్కడ బ్రష్ చేస్తున్నానండి. బ్రష్ చేసిన తర్వాత ఇల్లు ఊడ్చేసుకొని తొందరగా ఛాయ్ తాగుదాం అని చెప్పేసి డిసైడ్ అయ్యాను. ఎందుకంటే అప్పటికే ఫోకస్ మొత్తం ట్రైప్యాడ్ మీద పెట్టి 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 హెడేక్ అయితే వస్తుందన్నమాట. ఇంకా మా బాబు తొందరగా ఊడ్చి వచ్చి టీ తాగమ్మా అని వాడు ఒకటే పిలుస్తున్నాడు. సరే వస్తున్నారా అని వానికెళ్ళే చూసి మాట్లాడుతూ ఉన్నాను అనమాట. ఇంకా ఛాయ్ అయితే పోసుకొని ఇల్లు ఊడ్చేసానండి. తర్వాత టీ అయితే పోసుకొని నేనైతే తాగేసాను అనమాట. తాగేసిన తర్వాత నేను మంచి పాట పాడదామని చెప్పి నేను ఫోన్ తీసుకొని పాట పాడుతుంటే మా బాబు ఎప్పుడు షూట్ చేసిండో చూసి చూడు, ఒకసారి వినండి. నాకు తెలియనే తెలియదు మా బాబు అక్కడ షూట్ చేస్తున్నాడని. మొత్తానికైతే ఆ క్లిప్ కూడా యాడ్ చేసిన. తర్వాత మా ఆయన టిఫిన్ తీసుకొస్తే నేనైతే ఇక్కడ చూడు మా వాడిని చూసుకుంటూ గట్టి గట్టిగా అరుచుకుంటూ అయితే తింటున్నాను. ఎందుకంటే వాడు టిఫిన్ చేయరా అంటే చేయనని చెప్పి అన్నాడు. మాతో పాటు కూర్చొని తినరా అంటే తినను అన్నాడు. ఇంకా నీ ఇష్టం అని చెప్పేసి అప్పుడు అరుస్తున్నాను అనమాట. ఇంకా నీళ్ళు వస్తుంటే చెట్లకైతే నీళ్ళైతే పట్టేసినానండి. ఎండ చాలా చాలా కొడుతుంది. ఈ విధంగా స్కార్ప్ వేసుకొని అయితే వాటర్ అయితే పట్టేసిన, మంచి నీళ్ళు భగీరథ నీళ్ళు వస్తుంటే ఇంకా అట్లానే నేను వచ్చి బియ్యం అయితే కడిగి పెట్టేద్దామని చెప్పేసి బియ్యం అయితే నానబెడుతున్నానండి. ఈరోజు అయితే మా ఇంట్లో bagara rice with chicken curry, ఇంకా స్వీట్లో వచ్చేసి ఈరోజు క్యారెట్ హల్వా అయితే చేస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది క్యారెట్ హల్వా. మొత్తం కూడా నేను లాంగ్ వీడియో అయితే పెడతాను, అంటే దీంట్లో యాడ్ చేయను, ఇంక్లూడ్ చేయను, అది సపరేట్ వీడియో అయితే పెడతాను. ఇప్పటికైతే మాత్రం దీంట్లో కొంచెం క్లిప్ అయితే యాడ్ చేస్తానండి, అంతే. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను బియ్యం ఏరుకుంటూ కొన్ని అయితే నోట్లో వేసుకుంటూ, ఇది ఫస్ట్ నుంచి నాకున్న అలవాటు. ఈ అలవాటు అయితే అసలు నేను మానుకోలేకపోతున్నా. మొత్తానికైతే ఇక్కడ బియ్యం అయితే రెడీ ఏరి కచరా ఏమైనా ఉంటే తీసేసి మంచిగా అయితే కడిగి అయితే పక్కన పెట్టేసుకున్నాను అనమాట.
ఇదిగోండి, అంత కొంచెం మీకేం సరిపోతుంది అనుకోవచ్చు, మేము తినేది చాలా తక్కువ అండి. రైస్ చాలా తక్కువ తీసుకుంటాం మేము. ఇంకా మా ఆయన చికెన్ తీసుకొచ్చాడని చెప్పాను కదండి. నేనైతే ఆయనకు చెప్పాను, చాలా రోజులైంది కదా, మస్ట్ అండ్ should నాకైతే ఒకటి లెగ్ పీస్ కావాలి అని అంటే, మా బాబు నాకు కూడా కావాలంటే, మా ఆయన ఏం చేశాడంటే తనకి చికెన్ కొట్టే వాళ్ళకి చెప్పాడంటే రెండు లెగ్ పీస్లు అట్లనే పెట్టమని. ఆయన ఏం చేసిండంటే ఒకటి కొట్టి ఇంకోటేమో అట్లనే ఉంచిండు, ఒకటేమో కొట్టిండు అనమాట. ఇంకా దానికి మనం ఏం చేస్తాం చెప్పండి. ఇంకా దాంట్లో కొంచెం ఉప్పు, తర్వాత కొంచెం నిమ్మకాయ పిండుకొని మంచిగా అయితే ఫ్రై కడుక్కొని మంచిగా ఒక 4-5 సార్లు కడిగిన తర్వాత దాంట్లో ఉప్పు, కారం, పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసి కొంచెం అయితే మ్యాగ్నేట్ చేసి అయితే పక్కన పెట్టేసుకున్నానండి. నేనైతే నీసు వాసన వస్తే అస్సలు తినను ఏ కూరైనా సరే. ఇంక ఇక్కడేమో నాకు చికెన్ కోసం కావాల్సినటువంటి సామాగ్రి మొత్తం తీసుకున్నాను అనమాట. ఫస్ట్ ఆయిల్ పోసుకొని చెక్క, లవంగ, అనాస పువ్వు, బిర్యానీ ఆకు అన్నీ కూడా వేసేసుకొని తర్వాత దాంట్లో ఉల్లిగడ్డలు అయితే వేసేసుకున్నానండి. ఉల్లిగడ్డలు వేసుకున్న తర్వాత మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక 2 చిన్న టమాటాలు కట్ చేసుకుని అవి కూడా వేసేసుకోవాలి. టమాటాలు కూడా మగ్గిన తర్వాత మాత్రమే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయండి. అయితే ఇక్కడ టమాటాలు మగ్గిన తర్వాత నేను ఏం చేస్తానంటే పక్కన డేక్ష పెట్టుకొని దీంట్లో ఏంటంటే కొంచెం ఆయిల్, కొంచెం నూనె వేసుకొని బగారా రైస్ కోసం అయితే ప్రిపరేషన్ చేస్తున్నా. ఎందుకంటే ఒకటేసారి పనులు అవుతాయి. ఇంకా దీంట్లో కూడా సేమ్ బిర్యానీ మసాలాలన్నీ కూడా వేసేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిగడ్డలు కూడా వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. అంత లోపల టమాటాలు అయితే మగ్గినాయి. టమాటాలు మగ్గినాయి కదా అని చెప్పేసి ఇంకా నేను ఇక్కడ దీంట్లో మనం బగారా రైస్లో కూడా ఉల్లిగడ్డలు అయితే వేసిన, కొంచెమేనండి, ఎక్కువ వేయలేదు, ఒక సగం ఉల్లిగడ్డ వేసింటే అంతే. ఎందుకంటే లేకపోతే ఒకరోజు ఒకవేళ మిగిలినా కానీ తీసి పెట్టుకోవచ్చు, లేదంటే పాడైపోతుంది ఉల్లిగడ్డ వేస్తే. ఇంకా ఇక్కడ టమాటాలు మగ్గిన తర్వాత కరివేపాకు వేసి అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అయితే వేస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ మనము మిక్సింగ్ చేసాం కదా, దాంట్లో అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఉంది కాబట్టి దీంట్లో కొంచెమే వేసుకోవాలి. మొత్తానికైతే ఈ విధంగా నేను అల్లం వెల్లిగడ్డ పేస్ట్ చేసి మళ్ళీ కొంచెంసేపు అయితే మగ్గించిన. ఇక్కడ మన బగారా రైస్లో కూడా అల్లం వెల్లిగడ్డ అయితే వేసేసిన. తర్వాత మన కొత్తిమీర పుదీనానేమో చికెన్ కర్రీలో కూడా వేసేసిన. ఇప్పుడు సేమ్ అదే చికెన్ మన బగారా రైస్లో కూడా సేమ్ కొత్తిమీర పుదీనా రెండు కూడా వేసేసాను అనమాట. అవి కొంచెం మంచిగా మగ్గిన తర్వాత అప్పుడు కొంచెం ధనియాల పొడి వేసేస్తాను. ఇక్కడ మనకు టమాటా మగ్గిపోయింది, కొత్తిమీర పుదీనా కరివేపాకు అన్నీ మగ్గిపోయిన తర్వాత ఇక్కడ నేను ఏంటంటే మనం మ్యాగ్నేట్ చేసుకున్నటువంటి చికెన్ అయితే వేసేసుకొని కొద్దిసేపు అయితే మూత పెట్టుకుంటే దాంట్లో నుంచి వాటర్ అయితే వస్తుంది కదండి, మీ అందరికి తెలిసిందే కదా, దాంట్లో నుంచి వాటర్ అయితే వస్తుంది. ఫస్ట్ ఆ వాటర్లో కుక్ చేసుకుందాం, తర్వాత వాటర్ అనేది మనకి ఎంత కావాలో అంత అయితే యాడ్ చేసుకుందామండి. ఇంకా ఇక్కడ చూడండి మంచిగా అయితే కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాను, మూత వేసి పెట్టుకున్నాను. ఇంకా బగారా రైస్లో ధనియాల పొడి వేసుకొని మనకు కావాల్సిన అత్తెసులు పెట్టుకొని నీళ్ళైతే పోసేసి అత్తెసులు పెట్టేసుకున్నాను అనమాట. అవి తెల్లే లోపల ఇది ఒకసారి కలిపెట్టుకుందాం అని చెప్పేసి ఇక్కడైతే చికెన్ కలిపెట్టుకుంటున్నాను. నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, నాకైతే చికెన్ అయితే అస్సలు ఇష్టమే ఉండదు, నేను చేసుకుని అయితే నాకు అసలు ఇష్టం ఉండదు. ఇంకా మా బాబు కోసం అయితే చేయాల్సి వస్తుంది, తినాల్సి వస్తుంది అంతే. ఇంకా ఇక్కడ ఏంటంటే బగారా రైస్లో వాటర్ కూడా తెల్లుతుంది కాబట్టి ఇంకా మనకు ఉప్పు చూసుకొని, ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని అప్పుడు మనం ఏంటంటే రైస్ అనేది వేసేసుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ఇట్లా చేసుకుని చాలా సింపుల్ అండ్ టేస్టీ అనమాట ఈ తెలంగాణ బగారా రైస్ అనేది. నిజంగా చెప్తున్నా సూపర్ టేస్టీగా ఉంది. ఇదిగోండి మన చికెన్లోకి వెళ్ళి వాటర్ అయితే వచ్చేసింది, నేను ఏం కూడా యాడ్ చేయలేదన్నమాట. ఇంకా మొత్తం అయితే అట్లనే ఉడికిస్తున్నాను అనమాట. అవి కొంచెం వాటర్ అంతా కొంచెం ఎగిరిపోయేదాకా ఉంచి అప్పుడు మనం మనకు కావాల్సినంత వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. అయితే ఇక్కడ రైస్ కూడా వేసేస్తాం కదండి.
ఇంకా రైస్కి సిమ్లో పెట్టేసి అయ్యంతకు అవి ఉడుకుతాయిలే అని చెప్పి చూసుకుంటున్నాను. ఇక్కడ కూర అయితే వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసుకున్నాం కదా, అదే గిన్నెలో కొంచెం వాటర్ అయితే వేసుకుని మనకి ఎంతైతే గ్రేవీ కావాలనో అంత వాటర్ అయితే కలుపుకొని ఆ వాటర్ కూడా వేసేసిన. దీంట్లో ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, చికెన్ మసాలా ఈ 4 వేసేసానండి. ఇవి 4 వేసేసిన తర్వాత అవి కొంచెం ఇంకా దగ్గరకు అవుతాయి కదా, ఆ దగ్గరకు అయినప్పుడు కొంచెం కొబ్బరి పొడి వేసేసుకొని దించుకోవచ్చు. మ్యాక్సిమం కొబ్బరి పొడి వేయరు, కానీ నేను అప్పుడప్పుడు వేస్తాను. అందరు చేసినట్టు మనం చేస్తే ఏం స్పెషల్ కూడా చెప్పండి మన వంటలు. దగ్గరికి అయిన తర్వాత కొబ్బరి పొడి కూడా వేసేసిన, ఇంకొంచెం దగ్గర అవుతుంది కూర. ఆల్మోస్ట్ కూర 90% అయితే కుక్ అయిపోయింది. ఇక్కడ మన బగారా రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇంకొంచెం చెమ్మ ఉంది కాబట్టి సిమ్లో పెట్టేసి వదిలేసుకుంటే ఇంకా మనకు పొలు పొలులాడే ఎంతో టేస్టీగా ఉండే బగారా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత టేస్టీగా యమ్మీగా కనిపిస్తుంది కదా మీకు, తింటే కూడా అదిరిపోయిందండి, అంత బాగుందన్నమాట. నిజంగా చెప్తున్నా, ఎప్పుడైనా మీ అందరూ వస్తే మా ఇంటికి మీ అందరికీ దావత్ ఇస్తా chicken curry with bagara rice. ఇక్కడ చూడండి 90% కుక్ అయిపోయింది అనమాట. ఎట్లా తెలుసు నీకు అని అంటే అక్కడ చికెన్ లెగ్ పీస్ మొత్తం తొడ తప్ప కొంచెం కండ తప్ప అంతా ఊడిపోయింది కాబట్టి ఇంకా అది ఉడికిందని చెప్పేసి మనకు అదే అనమాట గుడ్డి గుర్తు. ఇంకా నేను ఇక్కడ కొత్తిమీర వేసేసి దించేసుకుందాం అని చెప్పేసి కొత్తిమీర వేసేసిన. ఇంకా చూడండి yummy yummy tasty tasty chicken curry అయితే రెడీ అయిపోయింది. బగారా రైస్ కూడా రెడీ అయిపోయింది అనమాట. దీంతో పాటు ఈరోజు నేను ఏమంటారు క్యారెట్ హల్వా అయితే చేసిన అండి. చూడండి ఈ దీంట్లో కిస్మిస్, జీడిపప్పు అన్నీ వేసేసాను. మీకు క్యారెట్ హల్వా వచ్చేసి నేను లాంగ్ వీడియో పెడతాను అనమాట, అందుకోసమే మీకు జస్ట్ కొంచెం క్లిప్ అయితే యాడ్ చేసిన అనమాట. అది సపరేట్ వీడియో వస్తుంది. నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వంట మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే ఇక్కడ గిన్నెలు కడుగుతున్నాను. ఎందుకంటే ఈ గిన్నెలన్నీ కడిగేసుకున్నాను అంటే ఇంకా నేను పోయి స్నానం చేసుకోవచ్చు ప్రశాంతంగా, మనకి ఇంకా వేరే పని ఉండదు కాబట్టి. కానీ ఫ్రెండ్స్ నేను ఇవన్నీ చేయడానికి నాకు జస్ట్ ఒక 2 అవర్స్ మాత్రమే టైం పట్టింది. క్యారెట్ తురుముకోవడానికి టైం పట్టింది అనమాట. అయితే క్యారెట్ తురిమేది కూడా మీకు యాడ్ చేయొచ్చు, బట్ నేను వేరే వీడియో పోస్ట్ చేద్దాం అనుకున్నా కాబట్టి ఇంకా నేనైతే ఇప్పుడే మీకు చూపించకూడదని ఇంకా చూపించలేదనమాట. ఒకవేళ వస్తే ఈరోజు సాయంత్రం, ఇప్పుడు నేను ఈ వీడియో ఇప్పుడు పోస్ట్ చేసిన మీకు నెక్స్ట్ డే సాయంత్రం కానీ ఈరోజు సాయంత్రం కానీ ఖచ్చితంగా అయితే ఈ వీడియో అయితే నేను వీడియో రిలీజ్ చేస్తాను. మొత్తానికి అయితే గిన్నెలు తోమేసిన. నా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని క్యారెట్ హల్వా వీడియో కోసం వెయిట్ చేయండి. బాయ్.